రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
జ్ఞాపకాల నదిలో నా తీరని దాహంలో నీ మమతల తటాకానికై వెదుకుతూనే ఉన్నా. నా తీరని దాహంలో నీ మమతల తటాకానికై వెతుకుతూనే ఉన్నా. నా ఆశల చివుర్లు ఏమో శిశిరంలో రాలిన ఎండుటాకుల గలగలల్లా నిత్యం నా మదిలో గోడు చెప్పుకుంటూనే ఉన్నాయి. నా ఆశల చివుర్లు ఏమో శిశిరంలో రాలిన ఎండుటాకుల గలగలల్లా నిత్యం నా మదిలో గోడు చెప్పుకుంటూనే ఉన్నాయి. నా జ్ఞాపకాల నదిలో నీ రూపం ఎప్పుడూ అలజడుల అలలతో దోబూచులాడుతూనే ఉంది. నా జ్ఞాపకాల నదిలో నీ రూపం ఎప్పుడూ అలజడుల అలలతో దోబూచులాడుతూనే ఉంది. అలసట ఆలంబనమవుతుందే కానీ నీ అనురాగం ఆచూకీ తెలియట్లేదు నాకు. అలసట ఆలంబనమవుతుందే కానీ నీ అనురాగం ఆచూకీ తెలియట్లేదు నాకు. నాది కానీ ఈ క్షణం మరుక్షణానికి ఏమవుతుందో, నాది కానీ ఈ క్షణం మరుక్షణానికి ఏమవుతుందో, ఈ జన్మబంధాలు మరుజన్మలో ఏమైతాయో, ఈ జన్మబంధాలు మరుజన్మలో ఏమైతాయో. నన్ను నేను నా ఇష్టం లేక కోల్పోయేలోపే, నా రూపు పంచభూతాల్లో కలిసేలోపే, నన్ను నేను నా ఇష్టం లేక కోల్పోయేలోపే, నా రూపు పంచభూతాల్లో కలిసిపోయేలోపే గమ్యం తెలుసుకుని నిన్ను చేరుతానో లేదో, గమ్యం తెలుసుకొని నిన్ను చేరుతానో లేదో.